హలో హాయ్ అండి అందరికీ, Renuka food & vlogs. మనం మొన్న కొంత స్టోరీ చెప్పుకున్నాం కదండి. నెలకు 1000 తెచ్చి తల్లికిస్తాడు. అంతకు మించి అతని మూలంగా కుటుంబానికి ఒరిగేది ఏం లేదు. అక్కడ వరకు చెప్పానండి స్టోరీ, మిగతాది కంటిన్యూ చేస్తాను. దానికి తోడు అతని మాట తీరు ఘోరం. ఎవరైనా అతని ఏ విషయాన్నైనా ప్రశ్నిస్తే వాళ్ళ పని అయిపోయినట్లే. వాళ్ళకి ప్రశ్నే సమాధానం ఇస్తాడు. ప్రకాష్ అన్నయ్య ఆఫీస్కి వెళ్తున్నారా అంటే మరి ఎక్కడికి వెళ్తాను అంటాడు. మీనాక్షి టిఫిన్ ఇప్పుడే పెట్టేయమంటారా అని అడిగితే మరి ఎప్పుడు పెడతావు అంటాడు. ఊ అని తేల్చేయాల్సిన దానిని అతని సమాధానాలు ఇలా ఉంటాయి. విశ్లేషం ఏమిటంటే తనకెంతో సంభాషణ చాతుర్యం ఉన్నట్లు మురిసిపోతుంటాడు. అతనికి పూర్తి విరుద్ధం ప్రకాష్. అతని మనసు చాలా మెతక. ఎవరన్నా మంచి మాటలు చెప్తే ఇట్టే కరిగిపోతాడు. చదివింది పెద్ద చదువే అయినా కాలం కలిసిరాక చిన్న ఉద్యోగంతోనే నెట్టుకొస్తున్నాడు. తన వాళ్ళెవరు మంచివాళ్ళు కాబట్టి మీనాక్షికి అదృష్టవంతురాలు అంటాడు అతను. ఇక అత్తగారు సగటు అత్తగారుల మాదిరే. కోడలంటే పని చేయడానికి పుట్టినట్లు ప్రవర్తించేది. కోడల్ని కిరోసిన్ పోసి తగలపెట్టలేదు కాబట్టి తను మంచి అత్తగారిని ఆమె భావం. అడుగడుగునా భావం వ్యక్తం చేస్తూనే ఉంటుంది. ఇక మామగారు అంతా అంతా హ్యాండ్ప్యాకెడ్ హస్బెండ్. ఆమె జీవితంలో చూసి ఎరగదు. ఎన్నో ప్రతికూల పరిస్థితుల మధ్య కూడా మీనాక్షి ఉమ్మడి కుటుంబంలో ఉండటాన్నే ఇష్టపడుతుంది. పుట్టగానే తల్లిని కోల్పోయిన తండ్రి తను అన్న బిక్కు బిక్కుమంటూ గడపడం ఆమెకు గుర్తుంది. అందుకే సందడిగా ఉండే ఇంట్లో కావాలనే వచ్చింది. కానీ ఉమ్మడి కుటుంబంలోని శ్రమ, దోపిడీ ఆమె తట్టుకోలేకపోతుంది. సింధూర బోటికి వెళ్ళడానికి రెడీ అయ్యి మువ్వను తీసుకుని కారు బయటకు తీస్తూ పక్కింటి వరండాలో మీనాక్షి వాళ్ళ బాబు దీపు ఏడుపు వినపడి అటువైపు చూసింది. చెమటలు కక్కుతూ ఏదో టెన్షన్లో ఉన్నట్లు మీనాక్షి పెడి పెడిమని పిల్లాన్ని తంతోంది. సింధూర కిందకు దిగింది. మువ్వ బిత్తరపోయి చూసి సింధూరని చుట్టేసి బిక్కమొహం పెట్టింది. మువ్వని గట్టిగా హత్తుకుంది సింధూర. చిరకాల శత్రువు చేతికి చిక్కినట్లు కక్షగా క్రోధంగా 5 ఏళ్ల పిల్లాడిని అలా తంతూ ఉంటే మొదటిసారిగా మీనాక్షి అంటే అయిష్టత ఫీల్ అయింది. 2 నిమిషాలు చూసి ఆగలేక లోపలికి వెళ్ళింది. హృదయ విదారకంగా ఏడుస్తున్నాడు దీపు. మీనా, ఏంటి నువ్వు చేస్తున్న పని? వారింపుగా అంది. వీడు చూడు, ఇంటి పనిలో నేనే సతమతమవుతుంటే మా పెద్దాడపడుచు గారి అమ్మాయిని చర్మం ఊడేటట్లు గిల్లాడంట ఫిర్యాదుగా అంది. అయితే మెల్లగా చెప్పుకోవాలి కానీ కొడతారా? తప్పదు, నేను కొట్టాలి. కొడితే గాని ఎవ్వరికి మనశ్శాంతి ఉండదు. మళ్ళీ కొడుకుని లాగి వీపు మీద ఒకటేసింది. బొక్కబోర్లా పడ్డాడు. పెదవి చిట్లింది. రక్తం చూసి మరింత దడుచుకుంది. తన తరపున వకల్తా పుచ్చిన సింధూరం చుట్టేశాడు. ఇంట్లోంచి నాలుగైదు ముఖాలు తొంగి చూసి లోపలికి వెళ్ళిపోయాయి. సింధు కోపాన్ని ఆపుకోలేకపోయింది. నువ్వు మనిషిలా ప్రవర్తించడం లేదు, మెల్లగా అన్నా కఠినంగా అంది. నిజమే, పెళ్ళయింది కదా, మనిషినన్న సంగతి ఎప్పుడో మర్చిపోయాను. అయితే బానిస లేదా రాక్షసి, ఈ రెండు రకాలుగా ప్రవర్తించగలను. ఆమె కళ్ళల్లో నీళ్లు. మళ్ళీ ఏదో గొడవ అయి ఉండొచ్చు. Okay, please relax. ఈరోజు దీపుకి హాలిడే కదా, నాతో తీసుకువెళ్తాను. మధ్యాహ్నం వచ్చేస్తాం, మనం తర్వాత మాట్లాడుకుందాం అంది. మీనాక్షి తలూపింది. మువ్వ తన కర్చీఫ్తో దీపు పెదవి తుడిచింది.